బ్రేకింగ్ న్యూస్, బ్యాంకులో తాకట్టు పెట్టిన కస్టమర్ల బంగారాన్ని తనఖా పెట్టి రుణం పొందిన బ్యాంక్ మేనేజర్ నిర్వాహం ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖ్యంగా ఇది ఒక సినిమాను తలపించేలా కనిపిస్తా ఉన్నది. ఇటీవల విడుదలైన Lucky Bhaskar చిత్రంలో కూడా ఇలాంటి తరహానే ఒక స్క్రీన్ ప్లే కనిపిస్తూ ఉంటుంది. అదే తరహాలో బ్యాంక్ మేనేజర్ చేసిన నిర్వాహం ఇప్పుడు సంచలనంగా మారింది. అది ఒక వివాదాస్పదంగా కూడా మారింది. ఒక్కసారి మనము సినిమాలోకి వెళితే Lucky Bhaskar సినిమాలో దుల్కర్ సల్మాన్ పాత్ర అదే బ్యాంకులో పనిచేస్తున్న బ్యాంకు డబ్బులను తీసుకెళ్లి, అంటే బ్యాంక్ మేనేజర్ ఖాతాలో చూపించకుండా, అక్కడ లెక్కలు చూపించకుండా బయటకు తీసుకెళ్లి దాన్ని వ్యాపారానికి వినియోగించుకొని తద్వారా వచ్చిన డబ్బులను మళ్ళీ తిరిగి బ్యాంకుల్లో జమ చేస్తూ ఉంటారు. అదే సీను ఇప్పుడు బయట కూడా రిపీట్ అయింది. దీనికి సంబంధించి బెంగళూరులో కెనరా బ్యాంకులో ఈ సంఘటన జరిగినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం ఖాతాదారులకు సంబంధించిన బంగారాన్ని కుదువ పెట్టి మూడు కోట్లకు పైగా డబ్బులు రుణం పొందిన మేనేజర్ రఘు నిర్వాహం ఇప్పుడైతే సంచలనంగా మారింది. కర్ణాటక బెంగళూరులోని మల్లేశ్వరం పదమూడవ క్రాస్ ప్రాంతంలో కెనరా బ్యాంకులో దాదాపు నలభై ఒక్క మంది ఖాతాదారుల ఖాళీ చెక్కులు, ఓటీపీలు సేకరించిన బ్యాంకు మేనేజర్ రఘు వారి బంగారాన్ని వేరొక బ్యాంకులో కుదువ పెట్టి, అంటే తనఖా పెట్టి దాదాపు మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రుణం అయితే తీసుకున్నా అన్నారు ఆ బ్యాంక్ మేనేజర్ రఘు. అయితే ఉన్నతాధికారులు అనూహ్యంగా చెక్ చేయడంతో ఆ తనిఖీలో అసలు విషయం, అసలు భాగోతం బయటపడింది. ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అందుకోసమే ఆయన ఈ బ్యాంక్ మేనేజర్కి సంబంధించి ఆయన పదవిని అయితే దుర్వినియోగపరిచారు. ఏదేమైనప్పటికీ ఖాతాదారుల బంగారాన్ని వారికి తెలియకుండా తీసుకెళ్లడము, వేరే దాంట్లో తనఖా పెట్టి రుణం తీసుకోవడం అనేది ఇది ఖచ్చితంగా ఇది శిక్షార్హమైన నేరము, ఇది క్రిమినల్ చర్య కిందకి వస్తూ ఉంటుంది. కాబట్టి దీనిపైన రఘు పైన చర్యలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అసలు ఆయన రుణం ఎందుకు తీసుకున్నారు, రుణం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది అయితే తెలిసే అవకాశం అయితే ఆయన చెబితేనే తెలిసే అవకాశం ఉంటుంది. దీనిపైన ఉన్నతాధికారులు ఫోకస్ పెట్టారు. చూడాలి మరి దీని దీని వ్యవహారంలో ఈ ఇప్పుడు ఏదైతే కెనరా బ్యాంక్లో జరిగిన వ్యవహారం పట్ల అయితే ఇటు కస్టమర్లు కావచ్చు, లేదంటే సామాన్య ప్రజలు కూడా దారుణంగా, అంటే వారిపైన దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. ఇది సరైన పని కాదని చెప్పేసి అయితే వారు అంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆ కస్టమర్లకు సంబంధించిన బంగారాన్ని ఇప్పుడు రిస్క్లో పడేసినట్లయింది బ్యాంక్ మేనేజర్ రఘు. ఇలాంటి చర్యలు ఎక్కడ జరిగినా ఉపేక్షించే అవకాశమే లేదనేది అయితే అందరికీ తెలుసు. మరి చూడాలి రఘు పైన ఎలాంటి కేసులు పెడతారు, దీన్ని ఎలా పరిష్కరిస్తారు అనేది. మొత్తం మీద ఇలాంటి చర్యలు బయటకు వచ్చినప్పుడు బ్యాంకుల్లో తమ బంగారాన్ని తాకట్టు పెట్టాలన్నా ఖచ్చితంగా కస్టమర్లు భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఇలాంటి సంఘటనలు బయటకు వచ్చినప్పుడు ఆయా సంస్థలు ఎలా దాన్ని అధిగమిస్తాయి, మళ్ళా కస్టమర్ల యొక్క నమ్మకాన్ని ఎలా చురగొంటాయి అనే దానిపైన ఆసక్తికరమైన చర్చ కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కొన్ని కేసుల పట్ల ప్రజలు అలాగే కస్టమర్లు కూడా అప్రమత్తంగా ఉండాలి. మొత్తం మీద నిజ జీవిత కథల నుంచి సినిమాలు పుట్టుకొస్తాయా లేదంటే సినిమాలను చూసి నిత్య జీవితంలో ఇన్స్పైర్ అవుతారా తెలియదు, కానీ ఒకదానికొకటి ఇలాంటి క్రైమ్కి సంబంధించిన సన్నివేశాలు అయితే ముడిపడి ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ Lucky Bhaskar కథ రిపీట్ అన్నట్లయితే ఆ రఘు మేనేజర్ రఘుకు సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నది. కానీ ఇలాంటి నేపథ్యంలోనే చాలా బ్యాంకులు ఉన్నాయి. ఇటు కెనరా బ్యాంక్ ఒకటే కాదు, ఇటు మణప్పురం గోల్డ్ అనేది తదితర అంటే గోల్డ్ లోన్స్ ఇచ్చేది కావచ్చు, లేదంటే గోల్డ్ లోన్ తనఖా పెట్టి డబ్బులు ఇచ్చేది కావచ్చు, ఇంకా చాలా బ్యాంకులు అయితే ఉన్నాయి. మరి అలాంటి బ్యాంకుల్లో కూడా ఇలాంటి మోసాలు జరిగే అవకాశం ఉంటుంది అనే ఒక ఆలోచనకు సదరు వినియోగదారుడు లేదంటే సదరు కస్టమర్ ఆలోచించే అవకాశం ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా బ్యాంకులు తమ క్రెడిబిలిటీని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ విశ్వసనీయతను ఒక్కసారి కోల్పోతే కస్టమర్లను ఆకర్షించడం అంత సులభమైన పని కాదు. కాబట్టి బ్యాంక్ మేనేజర్లైనా కింది స్థాయి పై స్థాయి ఉద్యోగులు ఎవరైనా సరే కస్టమర్ల నమ్మకాన్ని కాపాడుకోవడం పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టే అవకాశం ఉంటుంది. మరి దాన్నే ఈరోజు బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్న రఘు అనేది కోల్పోయానట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఇలాంటి నేపథ్యంలో కస్టమర్ల యొక్క నమ్మకాన్ని మరొకసారి పొందాలంటే అది మామూలు విషయం కాదు. మరి దీనిపైన అటు బ్యాంకు ఉన్నతాధికారులు కావచ్చు, సంస్థ యాజమాన్యం కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే దానిపైన ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి చర్యలు అయితే హర్షించదగినవి కాదు అనేది అయితే తెలుస్తూ ఉన్నది.